ఈద్ హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళాలి అని అర్థం కాక ఫస్ట్ డే అయితే బీచ్కి వచ్చేసేసాము. ఇంకా వరుసగా నాలుగు రోజులు హాలిడేస్ కాబట్టి ఈ రోజు అయితే మేము సన్ రైజ్ చూడడానికి వచ్చాము. యాక్చువల్గా అయితే ఇంకో బీచ్కి వెళ్దాం అనుకున్నాము, బట్ మేము లేసేసరికి చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ సన్ రైజ్ ఎక్కడ మిస్ అయిపోతామో అని చెప్పేసి దగ్గరలో ఉండే బీచ్కి అయితే వచ్చేసేసాము. అయినా ఏ బీచ్కి వస్తే ఏముంది, ఎక్కడైనా అవే నీళ్లు అవే ఇసుక కదా. ఇంకా మ్యాటర్లోకి వస్తే ముకుంద్ అయితే భలే వణికిపోతున్నాడు. ఎందుకంటే మేము పొద్దున్నే నిద్ర లేపేసేసి సన్ రైజ్ చూడడానికి తీసుకొని వచ్చేసేసాము. తీరా చూసేస్తే మంచిగా మబ్బులు వచ్చేసేసాయి. సూర్యుడు కాదు కదా, సూర్యుడి కిరణాలు కూడా ఈ మబ్బుల వల్ల బయటికి రాలేదు. మేము త్వరగా లేసి ఇక్కడికి వచ్చి అంతా వేస్ట్ అన్నమాట. ఇంకేం చేస్తాము, సముద్రంలో మునిగేసేసి ఇంకింటికి వెళ్ళడమేను. ఇక్కడ ముకుందు చూడండి, మేమైతే సూర్యుడు రాలేదని చెప్పేసి ఫీల్ అయిపోతా ఉంటే ఈయన గారు మాత్రం వచ్చిన దానికి ఏం ఫీల్ అవ్వకుండా అలలతో ఆడుకుంటూ ఉన్నాడు. అంతే కదా మరి, ఎవరి ఆనందం వాళ్ళది. ఈ దేశాల్లో ఎప్పుడు వాన వస్తుందో, ఎప్పుడు ఎండలు వస్తాయో, ఎప్పుడు చలి వస్తుందో అర్థమే కావట్లేదు మాకు. చలికోటు దగ్గర నుంచి రెయిన్ కోట్ దాకా మేము అన్ని సిద్ధంగా పెట్టుకోవాలి. ఎప్పుడు ఏం వచ్చినా రెడీగా ఉండాలి. ఇక్కడ నార్మల్ గా నలభై నుంచి యాభై డిగ్రీల దాకా ఎండ అయితే ఉంటది. కొన్ని కొన్ని రోజుల్లో అయితే యాభై డిగ్రీలు కూడా దాటిపోద్ది, అది వేరే విషయం అన్నమాట. అందుకే తెల్లారక ముందు వచ్చి తెల్లారేసరికి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. ఇక్కడ సూర్యుడు ఉదయించంగానే అరగంటకే ఆన్ డ్యూటీలోకి ఎక్కేస్తాడు. ఎండ మామూలుగా ఉండదు, వాసిపోద్ది. ఇక్కడ బీచ్కి వెళ్ళినా పార్క్కి వెళ్ళినా ఎక్కడికైనా సరే ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నామంటే కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు పగిలిపోకుండా అందరూ సన్ స్క్రీన్ లోషన్స్ పూసుకొని పోవాలి, లేకపోతే ఖచ్చితంగా ఒళ్ళంతా పగిలిపోద్ది. ఇక్కడ ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ అవన్నీ ఎంత స్ట్రిక్ట్ గా అయితే పాటిస్తామో బయట ఎండలోకి వచ్చేటప్పుడు కూడా కొన్ని రకాల సేఫ్టీస్ అనేవి పాటించాలి. సో ఇదన్నమాట మా సూర్యుడి కథ. ఇంకా వీడియోలోకి వస్తే మాత్రం ముకుంద్ అయితే వాటర్ లోకి పోవడానికి చాలా వణికిపోతున్నాడు. వాటర్ అయితే చాలా వెచ్చగా ఉన్నాయి, ఏమంత చలిగా లేవు. బట్ ముకుంద్ అయితే ఇప్పుడే కదా నిద్రలేసింది, కొంచెం విసుగ్గా ఉన్నాడు. సో అందుకే కొంచెం సేపు అటు ఇటుగా తిప్పితే నార్మల్ అవుతాడని చెప్పేసి వాళ్ళ డాడీ వాడిని అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. వాటర్ లోకి పోయి ఆడుకుందాం రారా అంటే వాడు ఇసుకలో ఆడుతున్నాడు. సరేలే ఎలాగోలా వాడు మంచిగా ఆడుకుంటే మనకు అదే కావాలని చెప్పేసి మేము ఇంకా కామ్ అయిపోయాము. బీచ్ లో అయితే గట్టిగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ కూడా లేరు. ఈ రోజు బీచ్ అంతా మనమే. నార్మల్ గా అయితే బీచ్ టాయ్స్ అని చెప్పేసి సపరేట్ గా కొన్ని రకాల టాయ్స్ ఉంటాయి. అవి గాని తెచ్చుకుంటే వాటితో ఎంచక్కా ఆడుకోవచ్చు. వాటిల్లో అయితే వాటర్ పట్టుకోవడానికి బకెట్, ఇసుకను తవ్వుకునేవి, ఇసుకను చల్లించుకునేది, ఇలాగా కొన్ని రకాల ప్లాస్టిక్ ఐటమ్స్ ఉంటాయి. సో వాటితో పిల్లలకి మంచిగా టైం పాస్ అవ్వద్ది. వాటర్ లోకి వెళ్తాడేమో అని చెప్పేసి ముందుగానే సేఫ్టీ జాకెట్ అనేది వేసేసాము. బట్ ఈ పెద్ద మనిషి మాత్రం వాటర్ లోకి పోవట్లేదు, ఎంతసేపటికి ఇసుకలోనే ఆడుకుంటున్నాడు. అది కూడా జ్యూస్ బాటిల్స్ తో ఆడుకుంటున్నాడు. ఇంకా పొద్దున్నే ఇక్కడికి వచ్చేసేసాం కదా, ఇంకా వాటర్ ఫుడ్ ఇక్కడ దొరకవని చెప్పేసేసి కొన్ని జ్యూస్లు వాటర్ బాటిల్స్ తెచ్చేసాము. ఇంకా మా నోడు వాటిని చూసేసాడు. ఇంకా చూస్తే ఏముంది, ఇంకా ఆయనకి ఇవ్వాల్సిందే. ఇంకేం చేస్తాము, పొద్దునైనా సాయంత్రం అయినా ఆయన అడిగితే ఇయ్యాలి కాబట్టి జ్యూస్ అంతా తాగేసేసి ఎంటీ బాటిల్ ఇచ్చాము. ఇంకా దాంతో ఆడుకుంటున్నాడు. మట్టిలోకి ఎంటర్ చేసామని చెప్పేసి వాడికి నచ్చిన బాటిల్ ఇచ్చామని చెప్పేసి వాడి ఫేస్ లో చూడండి ఎంత సంతోషం వస్తుందో. ఇంకా లాస్ట్ కి ఎలాగోలా బీచ్ లోకి వెళ్ళాడు. ఇది సుమారు అర కిలోమీటర్ దాకా లోతు అనేది అసలు ఉండదు, ఇంచుమించు మోకాళ్ళ దాకే ఉంటది. నీళ్ళు అయితే చాలా క్లియర్ గా ఉన్నాయి. కొంచెం లోపలికి గాని వెళ్తే లోపల ఉన్న చిన్న చిన్న చేపలు, కొన్ని రకాల ఎంట్రకాయలు, జెల్లీ ఫిషెస్ అవి కూడా కనిపిస్తాయి. మేమైతే ఫుల్ డిసప్పాయింటెడ్, ఎందుకంటే సన్ రైజ్ కి వచ్చాము, ఆ సన్ రైజ్ ని చూడలేకపోయాం కదా. ఇక్కడ ముకుందు చూడండి ఏ రేంజ్ లో అరుస్తున్నాడు. మేము కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆడుకోవాలంట.
ఇంకా కొద్దిసేపు ఆడేసేసుకొని ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ వాష్రూమ్స్, బాత్రూమ్స్ అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉంటాయి. సో మంచిగా అక్కడికి వెళ్ళేసేసి ఫ్రెష్ అయ్యి వచ్చేయచ్చు. ముకుంద్ అయితే ఇంటికి రాడంట, ఇక్కడే ఉండేసేసి బీచ్ లోనే ఉంటాడంట. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనేసరికి చూడండి ఎట్లా పరిగిస్తా ఉన్నాడో. ఫస్ట్ లో వచ్చినప్పుడు వనకతా వచ్చాడు, ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూడండి తడిచిన బట్టలతో ఎట్లా వస్తున్నాడో. ఇంకా చలి గిలి మొత్తం ఎగిరిపోయింది మన పిల్లోడికి. ఈ బీచ్ లో ఫుడ్ కూడా అలో, ఫుడ్ మనం వండుకొని ఇక్కడికి తీసుకొని ఇక్కడే ఉండొచ్చు పొద్దున్న నుంచి సాయంత్రం దాకాను. అండ్ బార్బిక్యూస్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ తీసుకొని వచ్చి మంచిగా బొగ్గుల మీద కాల్చుకొని తినేసేయచ్చు. సో ఇదన్నమాట ఈ రోజుటి వ్లాగ్. మీరు ఈ వీడియోని ఇంత దాకా చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటది. సో మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. పక్కనే ఉన్న గంటను కూడా కొట్టేసి వెళ్ళండి. బాయ్.